మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక మా తండ్రి, మీ యొక్క ఘనమైన నీ యొక్క అత్యున్నతమైన నామాన్ని బట్టి నీకెంతో వందనాలు చెల్లిస్తున్నాము. ఈ యొక్క సాయంకాల సమయంలో దేవా మాకు ఆ, కలుగజేసినటువంటి ఈ యొక్క మంచి సమయాన్ని బట్టి నిజంగా నీకెంతో వందనాలు చెల్లిస్తున్నాం. Prayer huddle, praying for various prayer prayer points in different dimension. ప్రభా మరి ప్రార్థన చేయడానికి మరి నీ యొక్క సేవలో ఉన్న వాళ్ళంగా మరి ప్రా ప్రాక్టికాలిటీ ఇన్ our prayer అనేది నేర్పిస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం దేవా. మరి Good News Bible College students గా మా మేము మా యొక్క యజమాన్యం మేమందరం కలిసి తండ్రి, వి హంబుల్ our self, మమ్మల్ని మేము తగ్గించుకొని ప్రభా నీ యొక్క ఘనమైన నామాన్ని కీర్తిస్తూ కొనియాడుతూ మరి ప్రభా మరి పిలుపును అనుసరించిన జీవితం మరి కలిగి జీవించడానికి మాకు సాయం చేయాల్సింది వేడుకుంటున్నాం ప్రభా. మరి యెషయా యాభై ఆరో అధ్యాయము పదే వచనంలో మరి రాయబడిన రీతిగా మరి వారి కాపర్లు గ్రుడ్డివారు, వారందరూ తెలివిలేని వారు, వారందరూ మూగ కుక్కలు, మొరగలేరు, కలవరించుచు పండుకొని వారు నిద్రాసక్తులు. ప్రభా మరి ఎంత మరి కఠినమైన మరి వర్డ్స్ నాయన, మరి అక్క- అప్పుడు ఉన్న మరి కాపర్ల గురించిన పరిస్థితి ప్రభా. మరి మరి దేవా మరి ఇప్పుడున్న కాంటెక్స్ట్ లో తండ్రి నీ ప్రియ బిడ్డలంగా, నీ సేవకులంగా, కాపర్లంగా ప్రభా మేమందరం కూడా మరి వాక్యం ద్వారా హెచ్చరించబడడానికి ఇష్టపడుతున్నాం ప్రభా. పిలుపును అనుసరించిన జీవితము మరి భయంతోనూ వణుకుతోనూ పనిచేయడానికి మాకు సాయం చేయండి దేవా. శ్రద్ధ కలిగి పనిచేయడానికి, దేవుడు చూస్తున్నాడు అనే భయం కలిగి చేయడానికి కృపను అనుగ్రహించమని వేడుకుంటున్నాను ప్రభా. మరి నాయన పిలిచిన వారు మీరు కనుక దేవా మిమ్మల్ని పిలిచిన వాడు నమ్మదగిన వాడు అనే వాక్యం ప్రకారం ప్రభా నమ్ నమ్మదగిన పరిచర్య చేయడానికి, ఫెయిత్ఫుల్ మినిస్ట్రీ చేయడానికి దేవా మరి మేము ప్రభా మరి పురుకొల్పబడి నమ్మకంగా జీవించడానికి మాకు సాయం చేయండి. ఒక దినాన మీరు మమ్మల్ని లెక్క అడుగుతారు తండ్రి. మాకు అప్పచెప్పిన బాధ్యతలో భయంతో పనిచేయడానికి కృపను దయచేయాల్సిందిగా వేడుకుంటున్నాం. వివేచన కలిగిన జీవితాన్ని మాకు అనుగ్రహించండి ప్రభా. నిర్లక్ష్యము, అలక్ష్యము, మరి టేకింగ్ లైట్ ఆ తండ్రి ఇవన్నీ లేకుండా కృపను అనుగ్రహించాల్సిందిగా వేడుకుంటున్నాం ప్రభా. మరి నాయన వాక్యాన్ని చదివి గ్రహించి దాన్ని పాటించి దాన్నే ప్రకటించడానికి కృప చూపించండి. మీరు మాట్లాడేటప్పుడు మరి ఆ మీ స్వరం వినడానికి కృపను దయచేయాల్సిందిగా వేడుకుంటున్నాం తండ్రి. మా మా జీవితాల్లో ఉన్నటువంటి హార్డ్ హార్ట్ ఆ యొక్క మరి నైనా తీసివేయండి. సాఫ్ట్ హార్ట్ అనుగ్రహించమని వేడుకుంటున్నాను. ప్రభా, మీరు ప్రజల్ని ఎలా ప్రేమిస్తున్నారో అలానే ప్రేమించడానికి మాకు కృపను దయచేయమని వేడుకుంటున్నాం. మాకు తెలివి కావాలి, మాకు జ్ఞానం కావాలి ప్రభా. నైనా మా నోరు, మా కళ్ళు, మా శరీరం సమస్తాన్ని మీరు ముట్టండి ప్రభా. Help us to speak the way you are you want to speak to the people. తండ్రి, లే మరి ఆ లేజినెస్ ని తీసివేయమని వేడుకుంటున్నాను. చురుకుగా భారంతో పనిచేయడానికి కృపను అనుగ్రహించండి ప్రభా. మరి ఆత్మల కోసము మరి ప్రయాసపడడానికి కృప చూపించమని వేడుకుంటున్నాను. మరి మనుషుల్ని సంతోషపెట్టే వారంగా కాక దేవుని సంతోషపెట్టిన వారంగా ఉండు ఉండుతూ ప్రభా నీ కోసం పనిచేయడానికి కృపను దయచేయాల్సింది వేడుకుంటున్నాం ప్రభా. మరి మా ఈ యొక్క మరి ఆ, బైబిల్ కాలేజీలో ఉన్నటువంటి ప్రతి స్టూడెంట్, మరి మా యజమాన్యం, మేమందరం కూడా అదే తలంపు కలిగి భయభక్తులతో పనిచేయడానికి కృపను దయచేయమని వేడుకుంటూ, మాకు దయచేసిన యొక్క గొప్ప సమయాన్ని బట్టి నీకే వందనాలు చెల్లిస్తూ, మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలోనే ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.
Amen. Amen. Thank you very much. Now we will bifurcate our classes.